నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దేశంలో ప్రతి ఒక్కరి రక్తం మరుగుతుంది. ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నారు ప్రధాని మోదీ. టెర్రరిస్టులు, కుట్రదారులను శిక్షిస్తాం. పహల్గాం బాధితులకు న్యాయం జరుగుతుంది. ప్రపంచం మొత్తం ఇండియాకు అండగా నిలబడింది. కాశ్మీర్ అభివృద్ధి చూసి పాక్ ఓర్వలేకపోతుందని ఫైర్. పహల్గాం టెర్రరిస్టుల దాడిలో దేశంలోని ప్రతి ఒక్కరి రక్తం మరుగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అటాక్లో ప్రాణాలు కోల్పోయిన అందరి కుటుంబాలకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. 26 మంది అమాయకులను చంపిన టెర్రరిస్టులతో పాటు కుట్రదారులను అత్యంత కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు. ప్రతీకారం కోసం మొత్తం దేశం ఎదురుచూస్తుందని తెలిపారు. ఆదివారం మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడారు. కడుపంతా విషం నింపుకొని కాంగ్రెస్పై విమర్శలు. అధికారంలోకి రావాలని కేసీఆర్ పగటి కలలు. మంత్రి పొంగులేటి. అధికారం పోయిందని అక్కసు వెళ్లగక్కారు మంత్రి సీతక్క. కేసీఆర్ అవకాశవాదిలా మాట్లాడారు మంత్రి పొన్నం. ప్రజలు ఓడించిన జ్ఞానోదయం కాలే మంత్రి జూపల్లి. ఇక ఊరుకోను, బయలుదేరుతా, ఎవనెవని లెక్కేందో తీస్తా. ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనమైంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ వ్యాఖ్యలు. ఓట్లేయించుకొని దగా చేసిండ్రు, ఆశపడిన జనం బోల్తా పడ్డరు. జుట్లు పట్టుకొని నీకే ఫ్రీ బస్సు, 2 లక్షల రుణమాఫీ ఏమైంది? బిల్లులు ఇయ్యక మాజీ సర్పంచుల గోస పుచ్చుకుంటున్నారు. తెలంగాణకు villain number 1 Congress party. రాష్ట్రాన్ని చూస్తుంటే నాకు బాధ అవుతుంది, దుఃఖం ఆగుతలే. మేం కడుపు కట్టుకొని రాష్ట్ర ఆదాయం పెంచినాం, కాళేశ్వరం కట్టినాం. పోలీసులు రాసి పెట్టుకోండి, 100% మళ్ళా మేమే వస్తాం. మా సోషల్ మీడియా వారియర్స్ పై కేసులు పెడితే సహించం. కాంగ్రెస్ వాళ్లకు రాజ్యం నడుపుడు చాతనైతలే. సర్కార్ను మేం పడగొట్టం. ఆ పరేషాన్ కాకుర్రి, ఆపాలని కేంద్రానికి డిమాండ్. నేను అసెంబ్లీకి రావాలన్నట. అసెంబ్లీకి తాను దేనికి రావాలని కేసీఆర్ ప్రశ్నించారు. కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి అంటారు, దేనికి? నీ కాయ గొరుకుడు ముచ్చట్లు వినడానికా? అసెంబ్లీలో పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలే, కమిషన్లు తీసుకుంటున్నారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి భుజాలు తడుపుకుంటుండు, ఎందుకా బాధ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నరలో ఏమి చేయలేదని, ఇంకో 2.5 ఏళ్ళు ఏం చేస్తుందని నిలదీశారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయాలి. ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది? ముందటికి పోదామనుకుంటే ఏమైంది? ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టు పోయిన కాడనే ఎతకాలి. మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. తన పేరు చెరిపేయాలని సర్కార్ చూస్తుందని, అది జరిగే పని కాదని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాదిన్నర టైం ఇచ్చామని, ఇక ఊరుకోమని, ప్రజల కోసం బయలుదేరుతామని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం ఏడాదిన్నరకే ఆగమైందని, మంచిగున్న తెలంగాణను నేను పక్కకు కుంగిపోలేను, బొందలబడినట్లయిందని ఆయన వ్యాఖ్యానించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనం చేశారని, బ్రహ్మాండమైన తెలంగాణ ఆగం చేశారని, ఓట్లేయించుకొని దగా చేశారని మండిపడ్డారు. ఆశపడిన జనం బోల్తా పడ్డారని, రాష్ట్రాన్ని చూస్తుంటే తనకు దుఃఖం ఆగుతలేదని అన్నారు. ఆదివారం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్లకు రాజ్యం నడుపుతూ చేతనైతలేదని విమర్శించారు. తెలివి తక్కువ పనితో పరిపాలన చేయక సర్వనాశనం చేశారు. మేం కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి 10,000 కోట్ల ఆదాయం పెంచినాం. ఎప్పటికప్పుడు రివ్యూలు మీటింగులు పెట్టుకొని తెలంగాణ బ్రహ్మాండంగా చేసుకున్నామని తెలిపారు. రేపటి నుంచి ఎప్సెట్ ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీజీ ఎప్సెట్ పరీక్షలు మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ ఎగ్జామ్స్కు నిమిషం నిబంధన అమలు చేయనున్నారు. అభ్యర్థుల చేతులపై మెహందీ, టాటూ, ఇంకు మొదలైన డిజైన్లు ఉండకూడదు. కొనసాగుతున్న టెర్రరిస్టుల ఇండ్ల కూల్చివేత. కాశ్మీర్లో టెర్రరిస్టుల ఇండ్లు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 10 మంది టెర్రరిస్టుల ఇండ్లు ఆర్మీ పేల్చేసింది. కొద్ది రోజుల్లో మరిన్లు పేల్చివేతలుంటాయని అధికారులు చెబుతున్నారు. ఢిల్లీలో అగ్ని ప్రమాదం, 800 గుడిసెలు దగ్ధం. ఢిల్లీలో ఆదివారం జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు దుర్మరణం పాలయ్యారు. 800 గుడిసెలు అగ్నికి ఆహుతులయ్యాయి. రోహిణిలో సెక్టార్ 17 జుగ్గి క్లస్టర్లో ఈ ప్రమాదం జరిగింది. కొత్త సీఎస్గా రామకృష్ణారావు మే 1న బాధ్యతల స్వీకరణ. ప్రస్తుత ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా విధులు. ఈ నెల 30న రిటైర్ కానున్న ప్రస్తుత సీఎస్ శాంతకుమారి. రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా కె రామకృష్ణారావు నియమితులయ్యారు. 1991 ఐఏఎస్ బ్యాచ్ అధికారి అయిన ఆయన ప్రస్తుతం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మే 1న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం సీఎస్ శాంతికుమారి ఈ నెల 30న పదవి విరమణ చేయనున్నారు. ఆర్థిక నిర్వహణలో పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్. సీనియర్ ఐఏఎస్ అయిన రామకృష్ణారావు ఆర్థిక నిర్వహణలో ఎక్స్పర్ట్గా ఉన్నారు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 13 బడ్జెట్లను ప్రవేశపెట్టడంలో, అవసరాలకు తగ్గట్టు ప్రభుత్వ పథకాలకు నిధులు సమకూర్చడంలో కీలక పాత్ర పోషించారు. ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకత కోసం ఇంటిగ్రేటెడ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ IFMSISను ప్రవేశపెట్టారు. రాష్ట్ర విభజన సమయంలో ఉద్యోగుల విభజన, పునర్వ్యవస్థీకరణ సమస్యలు సమర్థవంతంగా నిర్వహించారు. ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కాకుండా ప్లానింగ్ శాఖలో అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ GIS వ్యవస్థను బలోపేతం చేశారు. హరిరామ్ ఆస్తులు 300 కోట్ల పైనే. డాక్యుమెంట్ల ఆధారంగా లెక్కలు తీస్తున్న ఏసీబీ. బీనామీ పేర్లతో ఆస్తులు, బ్యాంకర్లలో లాకర్లు. చంచల్గూడ జైళ్లకు హరిరామ్ తరలింపు. ఆయన భార్య పైన అక్రమాస్తుల కేసు పెట్టే ఛాన్స్. కాళేశ్వరం ఈఎన్సీ భూక్యా హరిరామ్ అక్రమాస్తుల లెక్క తేలుతుంది. ఆయన దాదాపు 300 కోట్ల పైన ఆస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ అధికారులు సేకరించింది. సోదాల్లో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల ఆధారంగా ఆయా భూముల విలువను ఏసీబీ లెక్కగడుతుంది. ప్లాట్ల, విల్లాలు, బంగారానికి విలువ కడుతుంది. ప్రస్తుతం మార్కెట్ వాల్యూ ప్రకారం వీటి విలువ 300 కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తుంది. అక్రమాస్తుల కేసులో హైదరాబాద్లో హరిరామ్ ఇల్లు సహా 13 ప్రాంతాలు ఏసీబీ శనివారం అర్ధరాత్రి వరకు సోదాలు నిర్వహించింది. అనంతరం హరిరామ్ను అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరిచింది. జడ్జి ఆదేశాల మేరకు ఆదివారం తెల్లవారుజామున 3 గంటలకు చంచల్గూడ జైలుకు తరలించింది. హరిరామ్ను కస్టడీకి తీసుకునేందుకు సోమవారం కోర్టులో ఏసీబీ పిటిషన్ దాఖలు చేయనుంది. చదువుల్లోనూ హెల్త్కు పట్టించుకోవట్లే. చిన్న వయసుతోనే బీపీ, షుగర్, ఒబెసిటీ, HIV సమస్యలు హెల్త్ ఎడ్యుకేషన్ లేకపోవడమే కారణమంటున్న నిపుణులు. అవగాహన కార్యక్రమాల ఏర్పాటుపై సర్కారు యోచన. సీఎంఓలికి Jayesh Ranjan industries and investment set CEO special సిఎస్గా posting. రాష్ట్రంలో 20 మంది ఐఏఎస్ అధికారులు బదిలీ. పరిశ్రమల శాఖ స్పెషల్ సిఎస్గా సంజయ్ కుమార్ స్మితాపై బదిలీ వేటు. టూరిజం నుంచి ఫైనాన్స్ కమిషన్కు, జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆర్వి కర్ణన్, హెచ్ఎండిఏ లిమిట్ సెక్రటరీగా ఇలంబర్తి ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కర్రెగుట్టలో భారీ బంకర్, 1000 మంది మావోయిస్టులు ఉండడానికి వీలుగా నిర్మాణం. నీళ్లు సహా ఇతర సవలతులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. అడవుల్లో 6 రోజులుగా కొనసాగుతున్న కూపింగ్, భద్రతా బలగాలు రాకను పసిగట్టి తప్పించుకున్న హిడ్మా దళం. కర్రెగుట్టలపై చేరుకున్న బ్యాకప్ పోలీసులు. కర్రెగుట్టలో మావోయిస్టుల కోసం కూపింగ్ నిర్వహిస్తున్న పోలీసులు అక్కడ శనివారం రాత్రి భారీ బంకర్ను గుర్తించారు. దాన్ని 1000 మందికి పైగా మావోయిస్టులు ఉండడానికి వీలుగా నిర్మించారని, అందులో నీళ్లు సహా ఇతర సౌకర్యాలున్నాయని నిర్ధారించారు. మావోయిస్టులు కొన్ని నెలల పాటు సొరంగంలోనే తలదాచుకున్నట్లు గుర్తించారు. ఇక్కడ గతంలో మనుషులు నివసించినట్లు, బంకర్లోని నీటి వసతి, ఇతర సౌకర్యాలున్నట్లు పోలీసులు స్పష్టమైన ఆధారాలు లభించాయి. మావోయిస్టులు అనేక దశాబ్దాలుగా కర్రెగుట్టలను సేఫ్ జోన్గా ఉపయోగించుకుంటున్నారు. సుమారు 13,000 హెక్టార్ల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన ఈ అడవుల్లో వాళ్లకు అణువణువు తెలుసు. బస్సు వచ్చే సంబరం తెచ్చే డప్పులతో స్వాగతం పలుకుతున్న ఆదివాసులు. స్వతంత్రం తర్వాత తొలిసారి మహారాష్ట్రలో గడ్చిరోలి జిల్లాలో కాటేగరికి బస్సు. డప్పులతో స్వాగతం పలికి మురిసిపోయిన ఆదివాసులు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో రవాణా సదుపాయం కల్పించిన పోలీసులు. ఈనాడు దినపత్రికలో ముఖ్యాంశాలు. తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడంలో అబద్ధాల్లోనూ దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. 420 హామీల్లో అమల్లో వైఫల్యం. ప్రభుత్వాన్ని మేం పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాపు చేస్తారు. పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే. తప్పుడు కేసులు వద్దు, నేను బయటకు వస్తా, పోరాడతా. 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వని భాజపా. ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి. భారాస రజతోత్సవ సభలో కేసీఆర్.
అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మీరేం చేశారో మేం ఏం చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడదాం. కాళేశ్వరం ఈఎన్సీ అవినీతే 200 కోట్లు, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో, తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? కేసీఆర్ పై మంత్రులు పొంగులేటి సీతక్క, జూపల్లి పొన్నం ధ్వజం. రాత్రి ఉద్యోగం మరి భోజనం, సూర్యోదయంతో నిద్రలేవటం, రాత్రి అయితే పడుకోవడం, ఇది సహజ జీవ గడియల. ఆధునిక జీవితంలో నైట్ డ్యూటీలో చాలామందికి ఈ చక్రం మారుతుంది. నిషిధిలో పని, పగలేమో నిద్ర అనివార్యమవుతుంది. దివారాత్రులు మారిన పరిస్థితుల్లో మరి ఆహారం మాటేంటి? అస్తవ్యస్తమైన సమయం ఆరోగ్యాన్ని దెబ్బతీయదంటే ఏం చేయాలి? గుట్టల్లో గుహల్లో వెతుకులాట. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కొనసాగుతున్న ఆపరేషన్ శనివారం గుర్తించిన సొరంగంలోకి ప్రవేశించిన బలగాలు. ఇందిరమ్మ ఇంటి దరఖాస్తుల్లో 53% అనర్హులే. 41.15 లక్షల మంది అర్హత లేదు, 36.3 లక్షల మంది అర్హులు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన మొత్తం దరఖాస్తులో అర్హుల జాబితా ప్రస్తుతం ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇళ్ల కోసం మొత్తం 77.18 లక్షల మంది దరఖాస్తు చేయగా వీరిలో 36.3 లక్షల 46.7% మంది అర్హులను గుర్తించారు. మిగతా 41.15 లక్షలు 53.3% మంది అనర్హులుగా తేల్చారు. అనర్హులంతా దారిద్ర్య రేఖ బీపీఎల్కు ఎగువ ఉన్నవారినని నిర్ధారించారు. అర్హులు అనర్హులు వివరాలు గృహ నిర్మాణ శాఖ L1, L2, L3 జాబితాలు సిద్ధం చేసి పెట్టుకుంది. దీని ప్రకారం ప్రతి ఆర్థిక సంవత్సరంలో నియోజకవర్గానికి 3,500 చొప్పున ఏటా గరిష్టంగా మొత్తం 4.50 లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. ఇళ్ల దరఖాస్తుల వివరాలు ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. యాప్ పొందుపరిచిన మార్గదర్శకాల మేరకు అన్ని కోణాల్లో చేసిన సర్వేతో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ఆధారంగా దరఖాస్తులను L1, L2గా, L3గా విభజించారు. L1లో 23.5 లక్షలు, L2లో 21.44 లక్షలు, L3లో 32.69 దరఖాస్తులు ఉన్నట్లు తేల్చారు. L1 జాబితాలో సొంత స్థలాల నుండి ఇల్లు లేని వారిని చేర్చారు. సొంత స్థలంలో పూరీలు, మట్టి మిద్దెలు, రేకులున్న వారిని కూడా ఇందులో చేర్చారు. L2 జాబితాలో స్థలాలు ఇల్లు లేని వారిని చేర్చారు. L3 జాబితాలో ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, కార్లున్నవారు, దారిద్ర్య రేఖ బీపీఎల్కు ఎగువ ఉన్నవారు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని చేర్చారు. సామాజిక కోణంలోనే నక్సలిజాన్ని చూస్తున్నాం. శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తూ జస్టిస్ చంద్రకుమార్ జంపన్న చిత్రంలో రవిచందర్, దుర్గాప్రసాద్, ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో చూస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీన్ని శాంతి భద్రతల సమస్యగా పరిగణించడం లేదన్నారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలంటూ సీఎంను శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి ఆదివారం ఆయన ఇంట్లో కలిసి వినతి పత్రం సమర్పించారు.
ఎన్ఐఏ చేతికి పహల్గాం కేసు, సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ. ఆధారాల కోసం అన్వేషణ, కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం. బినామీల పేరిటే హరిరామ్ అక్రమాస్తులు, ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమార్జన పత్రాలు ఉన్నట్లు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్కు రంగం సిద్ధం. అమరావతి ప్రాంతంలో కమర్షియల్ కాంప్లెక్స్. కొత్త సీఎస్గా రామకృష్ణారావు 14 బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకంగా 12 ఏళ్ల సేవలు, భారీగా ఐఏఎస్ల బదిలీలు. పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులు. సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం.